హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ నేను మొక్కజొన్నతో పొంగడాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీనికోసం ముందుగా మొక్కజొన్న గింజలన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని చక్కగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి కొన్ని మొక్కజొన్న గింజలు వేసుకొని చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలండి. వీటన్నింటిని వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మొక్కజొన్న పేస్ట్ కూడా వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బియ్యపిండి, అలాగే ఒక 2 నుంచి 3 టీ స్పూన్ల శనగపిండి కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసి చక్కగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా వాటర్ వేసుకొని మనం పొంగడాల కోసం పిండి ఎలా ఉంటుందో అలా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇదంతా ఒకసారి చక్కగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ పై పొంగనాల ప్యాన్ పెట్టుకొని చక్కగా వేడి చేసుకోవాలండి. ఇది వేడైపోయాక కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ పిండిని మనం ఇందులో వేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది మనకు కొంచెం ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. చక్కగా మూత పెట్టి ఉడికించేసుకుంటే చక్కగా వేగిపోతాయి. ఇవి చిన్నపిల్లలైతే టేస్టీగా తింటారండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్, అందరికీ బాగా నచ్చుతుంది. ఇవన్నీ ఇలా మొత్తం పెట్టేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయాక రెండో వైపు కూడా తిప్పి వేయించుకుంటే మనకు వేడి వేడి మొక్కజొన్న పొంగడాలు రెడీ అయిపోతాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.